హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ మినప సున్నుండలు. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడాను చాలా మంచిది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక హాఫ్ కిలో వరకు మినపగుళ్ళని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో ఉంచుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వచ్చి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా నెమ్మదిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఎంత బాగా ఫ్రై అయితే మనకి సున్నుండలు అనేది అంత టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కొంచెం కలర్ వచ్చాక ఒక హాఫ్ కిలోకి ఒక రెండు స్పూన్ల వరకు, పెద్ద స్పూన్తో రెండు స్పూన్ల వరకును బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, తినేటప్పుడు బాగా అనిపిస్తుంది. ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటే బాగుంటుంది. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాతను మనకి మినపప్పు కానీ బియ్యం అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాతను వీటిని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. అంతా బాగా చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారాక దీన్ని పౌడర్లా తయారు చేసుకోవాలి. మరీ మెత్తన పౌడర్లా కాకుండాను కొంచెం రవ్వలా తయారు, మరీ రవ్వలా కాకుండాను అలాగే మెత్తని పౌడర్లా కాకుండాను చూసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే హాఫ్ కిలోకి ఒక హాఫ్ కప్పు ఏమాత్రం తక్కువ ఇవి కూడాను షుగర్ని వేసుకోవాలి. మన బెల్లంతో కూడాను తయారు చేసుకోవచ్చు. ఒక ఐదు యాలకులు కూడాను వేసుకోవాలి. హాఫ్ కిలో మినపప్పుకి హాఫ్ కిలో కంటే కొంచెం తక్కువ షుగర్ను కూడాను వేసుకోవాలి. ఇవి కూడాను అంతా రెండు బాగా కలుపుకొని మనం నెయ్యిని వేడి చేసుకోవాలి. ఒక కప్పు నెయ్యిని వేడి చేసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడు, మరీ వేడిగా కాకుండాను కొంచెం వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం వేసుకుంటూ లడ్డూల్ని తయారు చేసుకోవాలి. అంతా ఒకేసారి కలుపుకుంటే మనకి నెయ్యి అనేది చాలా ఎక్కువగా పడుతుంది. ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యినేసి మనం లడ్డూలు తయారు చేసుకుంటే కొంచెం నెయ్యితో ఎక్కువ లడ్డూల్ని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కూడాను లడ్డూలా తయారు చేసుకోవచ్చు.
మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా తయారు చేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.